ఎనగరా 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 ఎనగరా, తొక్కకూడదు దాన్ని చేతి కదా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను చిన్న రేగు పండ్లు మీకు తెలిసి ఉంటుంది, మనకి షాపుల్లో కానీ ఎక్కడైనా మార్కెట్లో దొరికేది పెద్ద రేగు పండ్లు అన్నమాట. ఇక్కడైతే మాకైతే చిన్న రేగు పండ్లు దొరుకుతాయి మా కైలమ్మిట. అందుకని నేను మా ఆ రేగు పండ్ల కోసం అయితే ఇక్కడికి వచ్చిన, అది మీకు చూపిస్తాను చిన్న రేగు పండ్లు ఎలా ఉంటాయని. మా భాషలో అయితే మేము వాటిని సీకు పండ్లని అంటాము, సీకు పండ్లని. అది రేగు పండ్లు, చిన్న రేగు పండ్లని కూడా అనొచ్చు. పెద్ద రేగు పండ్లు అంటే మన మార్కెట్లో దొరికేటివి అవి పెద్ద సైజుగా ఉంటాయి రేగు పండ్లు. మన ఇండ్ల మధ్యలో దొరికేటివి అవి కొంచెం గుండ్లు గుండ్లుగా చిన్నవిగా ఉంటాయి. వాటికంటే చిన్నవి చిన్న రేగు పండ్లు అనమాట. వాటిని మేము సీకు పండ్లని అంటాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం చూద్దాం రేగు పండ్లని ఎలాంటివి అనేది మీకైతే చూపిస్తాను. మనం అక్కడికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, అంతకంటే ముందు వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అక్కడికి చీకు పండ్ల దగ్గరికి, అంటే చిన్న ఎలగ పండ్ల దగ్గరికి వెళ్దాం. నేను ఇప్పుడు మా పొలం గట్టు పైన ఉండే చీకు పండ్లు చూపించేదానికైతే వెళ్తున్నాను. ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది మా పొలం గట్లు, మీకైతే చూపించున్నాను నేను. ఇక్కడైతే ఉన్నాయి దండిగా. దో ఇక్కడ ఉంది చూడండి, ఈ చెట్టు చిన్న రేగు పండ్లు అనమాట. రేగుకాయలు లాగా ఉన్నాయి చూడండి, చిన్నవి. వీటిలో పండ్లు ఉంటాయి. ఈ పండ్లు మనం కోసుకోవచ్చు, తినొచ్చు కూడా, వీటిని తినొచ్చు కూడా. ఇది చిన్న రేగు పండ్లు అనమాట. పెద్ద రేగు పండ్లు అనేది ఇండ్ల మధ్యలో ఉండేటివి కొన్ని సైజు ఆ సైజుకి ఉంటాయి. మన దుకాణంలో మార్కెట్లలో అమ్మేటివి పెద్ద సైజుగా ఉంటాయి, అవి పండిస్తారనమాట. ఈ రేగు చెట్లు కొన్ని ఇండ్ల దగ్గరే ఉంటాయి, వాటిని అయితే పండించడం లేదు, అవే మొలుస్తాయి. అక్కడ చెట్టు అయిపోయి అక్కడ రేగికాయలు అనేటివి వస్తాయి అన్నమాట.
మనకి చూడండి మీరు, ఇవి చిన్న రేగు పండ్లు అనమాట. ఇవి మన మా చేళ్ళ ముందరే చేళ్ళ కటవల్లోనే ఉంటాయి దండిగా. వీటిని తినొచ్చు, ఇక్కడే ఉన్నాయి దండిగా. మనం ఒకసారి కోసుకుందాం, కోసే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ ముళ్ళులు ఉన్నాయి చూడు, ఈ ముళ్ళులు మన చేతికి తగులుకుని తగిలిందంటే భయంకరంగా అట్నే గుచ్చేస్తుంది. మనం ఓపికగా అయితే కోసుకోవాలి వీటిని. ఒకసారి తిని చూద్దాం వీటిని. ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇదంతా కూడా ఉందన్నమాట. మనం కోసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. ఇక్కడ కిందనే ఉన్నాయి, వీటిని చూద్దాం. కింద అయితే కోసుకుందాం. అది పెద్ద చెట్టు, అందలేదు అది. వాటర్ అయితే దగ్గరలో ఉంది అబ్బా. నేను చెట్టు నేను పెట్టిన చెట్లు అయితే బాగా వచ్చేసింది. ఇక్కడ ఉండేది ఇక్కడ కొంచెంగా ఉంది, అంతా కోసేస్తున్నారు. అక్కడైతే దండిగా ఉంది. ఈ కాయలు ఇక్కడ చూడండి, ఈ కాయలు పచ్చగా ఉండేటివి, పచ్చగా ఉండేది కాయలు అన్నమాట ఇవి. వీటిని కూడా తినొచ్చు, బాగానే ఉంటాయి. నేను ఒకసారి తిని చూ చూస్తాను. అబ్బా పుల్లగా ఉంది ఇవి. పండ్లు అయితే తీయగా ఉంటాయి. ఈ చెట్టులో పుల్లగా ఉంది, ఆ చెట్టు కాడికి ఆ చెట్టే మేలుగా ఉంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వాటిని కోసుకుందాం. అవి అయితే తీయగా ఉంది. మీకు స్టే టేస్ట్ చెప్పేదానికి నేను అయితే కోసి రెండు తిని టే టేస్ట్ అయితే చెప్తున్నాను. మనం ఆ పెద్ద చెట్టు కాడ చూసినాం కదా, ఆ పెద్ద చెట్టు కాడే కోసుకుందాం. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా, వెళ్దాం అక్కడికి.
టేస్ట్ అయితే చెప్పినాను కాబట్టి అది చిన్న చెట్టులో కొంచెం పుల్లగా అయితే ఉంది. ఈ పెద్ద చెట్టులో చూపించినాను కదా, ఈ పెద్ద చెట్లు అయితే మనం కోసుకుందాం. ఈ పెద్ద చెట్టు కాడికి మళ్ళీ వచ్చేసిన. ఇక్కడైతే దండిగా ఉన్నాయి అన్నమాట. చూడండి, దండిగా ఉన్నాయి కదా. ఒకసారి కోద్దాం. ఇది కోసుకుంటుండా. ఇక్కడైతే అందలేదు నాకు, అందిన వరకు కోసుకుంటాను. కోసి మీకైతే చూపిస్తా. మేము కై దగ్గరకు వచ్చినప్పుడు ఈ పండ్లు అయితే తింటూ ఉంటాం, ఎందుకంటే మాకు చుట్టూ ఉంటుంది కదా. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అందలేదబ్బా, అందలేకుండా కష్టంగా ఉంది దాంట్లో. దాని మీద కింద ఉంటే కోసుకొని తినేస్తారు ఈ మేకలు, అవి తోలుకొని వస్తారు కదా, అందువల్ల తినేస్తారు. పైన ఉంటే వాళ్ళకి వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోతారు. ఏదో అందిన వరకు కొంచెం అయితే కోసుకున్నా, అందిన దగ్గర కొంచెం కోసుకుందాం. ఈ సైడ్ అయితే ఉండాది, కోసుకుందాం. కంప చెయ్యి అట్లా పెట్టినామంటే లాగేస్తుంది మన చెయ్యిని కూడా. కంప సన్న ముళ్ళు ఉంటుంది దీనికి. ఆ ముళ్ళు మన చేపలు పట్టే ముళ్ళు లాగా ఉంటుంది, మన కండ్ల దూరిపోతుంది. ఇది లాగినామంటే కండతో కూడా పెరుక్కొని బయట వచ్చేస్తుంది. అది దీని యొక్క చెట్టు ఒక ప్రభావం. ఓపికగా కోసుకోవాలా.
కొంచెం వెయిట్ చేయండి, కోసి చూపిస్తాను. తింటాము, మనకు మీకు ఎదురుగానే తింటాను. తినొచ్చు అనమాట. ఇది రేగు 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 పండ్ల మాదిరిగా బాగానే టేస్ట్గా బాగుంటుంది. చిన్న రేగు పండ్లు అనమాట ఇవి. ఇది మా మా సైడ్ అయితే సీకు పండ్లు సీకు పండ్లు అనుకుంటా కోసుకుంటూ ఉంటారు. ఇది అది మనకి నాకు సరిపడేంత కోసుకున్నాను. పోదాం. ఇప్పుడు నేను ఒక దగ్గర కూర్చొని మరి తిందాం. తినేసి మళ్ళీ కావాలంటే వేరే పని అయితే చూద్దాం. ఒక పిడికిడైతే దొరికింది. నేనైతే అంతవరకే కోసుకున్నా, ఎక్కువైతే కోయలేదు.
ఇది.
మీకు చూ చిన్న రేగు పండ్లు అనమాట. నేను పిడికిడైతే కోసుకున్నా, ఎక్కువైతే కోసుకోలేదు. ఎందుకంటే ఆ పిడికిడి తింటేనే <laughs> మనకి ఎక్కువ. ఇవి రేగు పండ్లు అనమాట, చిన్న రేగు పండ్లు. ఒకసారి మీకైతే తినైతే చూపిస్తాను. ఆల్రెడీ టేస్ట్ బాగుందని చెప్పిన, ఇప్పుడు మీకు ఎదురుగానే తిని టేస్ట్ అయితే చూపిస్తాను. మన రేకాయ గింజలు ఎట్లా ఉంటాయో అదేవిధంగా అయితే దీనికి కూడా గింజలు ఉంటాయి. గింజలు ఉంటాయి. మనం ఇది ఈజీగా తినొచ్చు, తిన్నట్టువేం కాదు, తినొచ్చు, బాగుంటాయి. చిన్న రేగు కాయలు అన్నమాట ఇవి. ఇవన్నీ తిని టేస్ట్ అయితే బాగుంది. చిన్న చెట్లు అంటే కూడా చిన్న చెట్లు పుల్లగా ఉందన్నాను, అది పుల్లగా అయితే ఉంది. ఇది బాగా తీయగానే ఉంది.
ఇది ఈ మేకల కాడ, మేకల కాడికి గొడ్ల కాడికి వీళ్ళంతా వస్తూ ఉంటారు కదా, వాళ్ళంతా కూడా కోసి తినేస్తారు. ఇది మా పొలం గట్ల మీద ఉండేదానివల్ల ఇదైతే అట్లే ఉంది. కానీ మే వస్తూ ఉంటాయి జీవాలు, అయినా కానీ నావేదో పండ్లు అట్లే ఉన్నాయి. మనం దీన్ని తింటా ఉన్నాం ఇప్పుడు. చూశారు కదా చిన్న రేగు పండ్లు. అదే ఫ్రెండ్స్ ఈ చిన్న రేగు పండ్లు అనేటివి మీకు చూపించాలని, చిన్న రేగు పండ్లు మీకు చూపించాలని చూపించినాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. అంతకంటే ముందు వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay friends.